అందరికీ నమస్కారం. vizagలో గూగుల్ డేటాబేస్ సెంటర్ రావటం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఎక్కువ సంఖ్యలో ఏం ఉద్యోగాలు రావు, ఈ డేటాబేస్ సెంటర్ల వల్ల ఎక్కువ ఉద్యోగ కల్పన జరగదు అని చెప్పి ycp నాయకులు రెండు రోజుల నుంచి మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన కూడా ఒక డేటాబేస్ సెంటర్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అదానీ డేటాబేస్ సెంటర్ vizagలోనే ప్రారంభోత్సవం చేశారు. వీళ్ళు చెప్పే అంశం ఏంటంటే, అప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు అదానీ డేటాబేస్ సెంటర్ని తీసుకొచ్చాం, దాంతోపాటు వాళ్ళ సర్వీసులు కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసుకునే విధంగా ఒప్పందం కుదుర్చుకున్నాం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గూగుల్తో ఆ విధమైన ఒప్పందం కుదుర్చుకోవట్లేదు, కేవలం డేటాబేస్ సెంటర్ మాత్రమే పెడుతుంది. దాని ద్వారా ఉద్యోగాలు ఏమొస్తాయి, మేము అప్పుడు ఉద్యోగాలు వచ్చేటట్టు కూడా ప్రయత్నం చేసాం అదానీ డేటాబేస్ సెంటర్తో అని చెప్పి వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అదానీ డేటా సెంటర్ని ఆయన శంకుస్థాపన చేశారు. పక్కన వీడియో క్లిప్పులు పెడుతున్నాను చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, కొబ్బరికాయ కొట్టారు, పూలు జిమ్మారు, సిమెంట్ అద్దారు. కానీ అక్కడ అదానీ డేటా సెంటర్ పైకి లేవలేదు. ఆయన ఎప్పుడు ప్రారంభోత్సవం చేశారు? రెండు వేల ఇరవై మూడు మే నాలుగో తారీఖున ఆయన ప్రారంభోత్సవం చేశాడు, శంకుస్థాపన చేశాడు. అదానీ డేటా సెంటర్ ఇప్పుడు ఎక్కడన్నా కనిపిస్తుందా vizagలో? అంటే వాళ్ళు అప్పుడు రెండు వేల ఇరవై మూడులో అధికారంలోనే ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి వరకు వాళ్ళకి ఛాన్స్ ఉంది. కనీసం ఒక ఈటికన్నా పేర్చారా? చెప్తున్నారు కదా, మేము అదానీతో ఒప్పందం కుదుర్చుకున్నాం, డేటాబేస్ సెంటర్ పెట్టాలన్నాం, అదేవిధంగా సర్వీసులు పెట్టాలన్నాం, దానికి తగ్గట్టు శంకుస్థాపన చేసాం, దానికి తగ్గట్టు భూములు ఇచ్చాం, అన్నీ అలర్ట్ చేశారు కదా. పనులు జరిగినాయా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో శంకుస్థాపన చేసిన అదానీ డేటాబేస్ సెంటర్కి సంబంధించి ఏ ఒక్క పనన్నా ఏ ఒక్క ఇటుకన్నా అక్కడ పడిందా? చిత్తశుద్ధితో పని చేయలేదు వాళ్ళు. వీళ్ళు చేసే శంకుస్థాపనలో వీళ్ళు చేసే ప్రారంభోత్సవాలు ఏ విధంగా ఉంటాయంటే, మనం కుప్పం వెళ్ళి ఎలక్షన్ ముందు ఆ కాలువకి ఒక గేటు పెట్టేసి కృష్ణానది నీళ్లు కుప్పానికి తీసుకొచ్చేసాను, చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి చేయలేనటువంటి పని నేను చేసేసాను అని చెప్పి ఒక స్టంట్ వేసాడు ఆయన. ఇక్కడేమో vizagలో శంకుస్థాపన చేశాడు, అదానీ డేటా సెంటర్కి భూములు కట్టబెట్టాడు, అన్ని పర్మిషన్లు ఇచ్చాడు. అయినా కానీ అక్కడ అదానీ డేటా సెంటర్ లేవలేదు. ఇక్కడేమో శంకుస్థాపన చేసిన చోట ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయి ఉంటాయి. అదేవిధంగా ప్రారంభోత్సవాలు ఏమో ప్రాజెక్టులు కంప్లీట్ అవ్వకోకుండానే వెళ్ళి ప్రారంభోత్సవాలు చేసేస్తాడు మన జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అష్ట కష్టాలు పడి ఒక దిగ్గజ కంపెనీని ఒప్పించి ఏదో రకంగా vizagకి తీసుకొస్తే దాని మీద కూడా వీళ్ళు బురద జల్లుతున్నారు.
ఉద్యోగాలు ఏమీ రావు, పొల్యూషన్ ఎక్కువైపోతుంది, దీనివల్ల వాటర్ కన్జ్యూమ్షన్ ఎక్కువైపోతుంది, విద్యుత్ ఎక్కువ ఎక్కువ ఉపయోగించేసుకుంటుంది, దీనివల్ల హీట్ ఎక్కువ జనరేట్ అయిపోతుంది, అనేక నష్టాలే తప్ప ఈ డేటా సెంటర్ల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు అన్నట్టు వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు ఈ డేటా సెంటర్లు ఎప్పుడైతే ఇక్కడ బిల్డ్ అవుతాయో ఖచ్చితంగా IT కంపెనీలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కనీసం నైంటీ పర్సెంట్ అవకాశం ఉంది. ఇప్పుడు డేటా సెంటర్ అనేది ఒక తల్లి లాంటిది అయితే ఈ IT కంపెనీలు వాటి పిల్లల లాంటివి. ఖచ్చితంగా ఈ డేటా సెంటర్లు ఎక్కడైతే వెలుస్తాయో అక్కడ IT కంపెనీలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. IT కంపెనీలు వస్తే ఆటోమేటిక్గా ఉద్యోగాలు వస్తాయి కదా. అదేవిధంగా ఈ డేటా సెంటర్ల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది. వీళ్ళు ఏదైతే కరెంటు కన్జ్యూమ్ చేస్తారో దానికి ఎంత సబ్సిడీలు ఇచ్చినా ఆ కన్జ్యూమ్ చేసినటువంటి కరెంట్కి వీళ్ళ బిల్లులు కట్టాల్సి ఉంటుంది కదా. అదేవిధంగా మనం ఏవైతే ఫెసిలిటీస్ ఇస్తామో, ఏవైతే భూములు అలాట్ చేస్తామో వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి లీజులు వస్తాయి కదా. వేల సంఖ్యలోని లక్షల సంఖ్యలోని ఉద్యోగాలు రాకపోవచ్చు. అదేవిధంగా కాస్తో కోస్తో పొల్యూషన్ కూడా జరుగుతుంది. ఏ ఇండస్ట్రీ వచ్చినా పొల్యూషన్ లేకోకుండా ఏ ఇండస్ట్రీ వెలవదు. ఆ పొల్యూషన్నే మనం ఎంత మేర తగ్గించుకుంటాం అన్నదే ఇక్కడ విషయం. అంతేగాని ఏదో ఒక కంపెనీ వచ్చింది, ఆ కంపెనీ వచ్చిన తర్వాత ఇంకా మొదలు పెట్టేస్తాడు పొలోమని చెప్పి ycp వాళ్ళు ఏదో రాద్ధాంతం, అది మేము తెచ్చాం, ఇది మేము తెచ్చాం, దాన్ని వీళ్ళ పేరే చేసుకుంటున్నారు అని చెప్పి రాద్ధాంతం మొదలు పెడతారు. మీరు తెచ్చారా బాబా, మీ శంకుస్థాపన కూడా చేశారు. ఆ శంకుస్థాపన చేసిన చోట ఏదన్నా నిర్మించారా? అదాని డేటాబేస్ సెంటర్ దగ్గర ఏమన్నా నిర్మించారా? ఆ రాళ్ళు గుప్పలు తప్ప ఏమీ లేవు. రెండు వేల ఇరవై మూడు మే నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ శంకుస్థాపన చేశారు. ఆ శంకుస్థాపన చేసిన తర్వాత ఏమీ జరగలేదు. అక్కడ నాకు తెలిసింది ఏ పహారీ గారులు ఏయో కట్టారంట, అంతే తప్ప ఏమీ జరగలేదు. ఈరోజు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటి ఒక్కొక్కటి లైనప్గా చేసుకుంటా వెళ్ళి ఒక సంస్థని ఇక్కడికి తీసుకొస్తే దాని మీద బురద జల్లుతారు, తీసేసి వస్తే దాని మీద బురద చల్లుతారు, దానికి తక్కువ రేట్లకు భూములు ఇచ్చేసారు అది ఇది అని చెప్పి గోల పెడతారు. ఉద్యోగ అవకాశాలు డేటా సెంటర్లో చాలా తక్కువే. మీరు వికీపీడియాలోకి వెళ్ళి సెర్చ్ చేసుకోండి, మీకే క్లియర్గా తెలుస్తుంది యుఎస్లో ఉన్నటువంటి డేటా సెంటర్ల ద్వారా ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి క్లియర్గా వస్తుంది. వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఈ స్థాయిలోనే ఉంటుంది రేంజ్ ఉద్యోగ అవకాశాలు. కానీ డేటా సెంటర్లు వెలిసిన చోట మాత్రం IT కంపెనీలు ఖచ్చితంగా వెలుస్తాయి. అది కూడా గూగుల్ లాంటి ఒక సంస్థ వైజాగ్లో పెట్టుబడులు పెడితే మిగిలిన దిగ్గజ IT సంస్థలు కూడా ఖచ్చితంగా అడుగు పెడతాయి. అక్కడ డేటా హబ్ అనేది క్రియేట్ అవుతుంది, అదేవిధంగా ఏఐ హబ్ అనేది క్రియేట్ అవుతుంది, అదేవిధంగా IT hub కూడా క్రియేట్ అవటం జరుగుతుంది. ప్రతి విషయాన్ని నెగిటివ్గా చూసి ప్రజల్లోకి నెగిటివ్గా తీసుకెళ్లే ప్రయత్నమే చేస్తున్నారు ycp వాళ్ళు.
పదిహేను బిలియన్ల పెట్టుబడి, అది ఒకటి రెండు డాలర్లు కాదు, పదిహేను బిలియన్ల డాలర్లు. ycp అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఒకే ఒక విషయం, ycp అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజన్నా ఈ విధంగా ఇంప్లిమెంట్ చేసి విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దిగ్గజ కంపెనీ ప్రతినిధులతో కూర్చుండి మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి, మేము ఈ సబ్సిడీలు ఇస్తాం, మా దగ్గర ఈ ఈ ఎన్విరాన్మెంట్ ఉంది అని చెప్పి ఏ రోజన్నా వెళ్ళి మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా? అదాని అంటే మన ఇండియా వాడు, వెనకాల ఏదో లాబింగ్ చేసుకున్నారు, వాడికి భూములు కట్టబెట్టారు, ఆ డేటా సెంటర్ అన్నారు, ఆ తర్వాత సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేయాలని చెప్పి పైకి కళ్ళబుల్లి మాటలు చెప్పారు. అంతే తప్ప చిత్తశుద్ధితో vizagని డెవలప్మెంట్ చేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనుకోలేదు. సో vizagలో గూగుల్ డేటాబేస్ సెంటర్ పట్ల ycp చెప్తున్నటువంటి అభిప్రాయం కరెక్ట్ అనుకుంటున్నారా, లేకపోతే కూటమి ప్రభుత్వం చెప్తున్నటువంటి అభిప్రాయం కరెక్ట్ అనుకుంటున్నారా అనే విషయాన్ని కింద కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి.